ఈరోజు మన నెల్లూరు డిపో నుండి అంబాపురం టిడ్కో హౌసెస్, అదే రకంగా మన నగర ప్రయాణికుల కోసంగా రాజుపాలెం వరకు, కొడవలూరు రాజుపాలెం వరకు కూడా ఒక నూతన బస్సును మనం వేయడం జరిగింది. నెల్లూరు నగర ప్రజలు చాలా కాలంగా టౌన్ సర్వీసులు కావాలనేటువంటిది వాళ్ళ యొక్క చిరకాల యొక్క వాంఛ. మేము ఇప్పటికి ఒక 2 బస్సులు మాత్రమే ఆ రకంగా చిన్న చెరుకూరు, నరుకూరు మీదుగా అల్లీపురం, పెద్ద చెరుకూరు మీదుగా వస్తున్నటువంటిది ఒక బస్సు వేదాయపాలెం వరకు, రెండోది ఇప్పుడు అంబాపురం టిడ్కో హౌసెస్ నుంచి కొడవలూరు రాజుపాలెం వరకు వేయడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీ ఉన్నతాధికారులు ఎండీ గారిని, చైర్మన్ గారితో కూడా మాట్లాడాం. నెల్లూరుకు ప్రత్యేకించి కొన్ని టౌన్ సర్వీసులు ఇవ్వమని అడుగుతున్నాం, త్వరలో కూడా కొన్ని వస్తాయి. అదే రకంగా ఎలక్ట్రికల్ బస్సులు ఏదైతే ఉన్నాయో రాబోయేటువంటి రోజుల్లో మన మంత్రి నారాయణ గారు కూడా కేంద్రంతో మాట్లాడారు, అవి కూడా త్వరలో వస్తాయి. కాబట్టి ఆ రకంగా ఒక్కొక్క స్టెప్ మనకి నెల్లూరు ప్రజల యొక్క, నగర ప్రజల కోరిక మేరకు అన్ని ప్రాంతాల నుంచి కూడా కలపడానికి కోసం ప్రయత్నం చేస్తాం. త్వరలో కల్లూరుపల్లి నుంచి కూడా మనం ఆ టౌన్ సర్వీస్ నడపడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ ఒక చిన్న రోడ్డు పని జరుగుతుంది కాబట్టి కొద్దిగా ఆలస్యమైంది. ఇంక 10 రోజుల తర్వాత మన రూరల్ ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇంక కొన్ని బస్సులు కూడా నెల్లూరు టౌన్కి సంబంధించి వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్నే దాతలు అనేక మంది ముందుకు వచ్చారు. ఇప్పుడు మనకి ఆర్ఓ ప్లాంట్ ఒకటి నెల్లూరులో మన మెయిన్ బస్ స్టాండ్లోనే బిగ్ సి వాళ్ళు మనకి ఇవ్వడానికి కోసం ముందుకు రావడం జరిగింది. అదే రకంగా అనేక మంది దాతలు కూడా మన నెల్లూరు ప్రయాణికుల యొక్క సౌకర్యార్థం వాళ్ళు ముందుకొచ్చి మనకు కావలసినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కోసంగా కృష్ణపట్నం పోర్టు ఏదైతే అదాని పోర్టు ఉందో ఆ సీఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది, వేణు గారితో. వారు కూడా ఇక్కడికి వచ్చి చూసి మనకి ఏ విధంగా మనకు ఉపయోగపడగలమని ఆలోచిస్తున్నారు. త్వరలో ఆత్మకూరు బస్ స్టాండ్కి సంబంధించి కూడా శుభమస్తు షాపింగ్ మాల్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక 50 మనకి ఆ యొక్క బస్సు బెంచెస్ ఏదైతే ఉంటాయో వాటిని కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అవి త్వరలో కూడా అవి కూడా ప్రారంభమవుతాయి. ఇలా అనేక మంది ముందుకు వస్తున్నారు. దొడ్ల డైరీ వాళ్ళు కూడా మనకేదో ఇక్కడ గిఫ్ట్ ఇవ్వడానికి కోసంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుర్చీలు మా ఎంప్లాయీస్ కోసంగా ఆ మధ్య జైన్ సమాజం ఏదైతే ఉందో వాళ్ళు కూడా మాకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా అనేక మంది మన యొక్క నెల్లూరు ప్రయాణికుల యొక్క సౌకర్యార్థం ఇప్పుడున్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేమందరం కూడా కలిసి, ఆర్టీసీ అధికారులు మేము కూడా కలిసి ఉన్నంతట్లో మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి కోసంగా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నేను డిప్యూటీ సిటిఎం నెల్లూరు. మనకేందంటే ఇప్పుడు సిటీ బస్సెస్ చాలా వరకు లేవు కాబట్టి ఈరోజు మేము కొత్తగా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళము అంబాపురం నుంచి నార్త్ రాజుపాలెం వరకు ఒక పల్లె వెలుగు బస్సుని ఇంట్రడ్యూస్ చేశారు చైర్మన్ గారి ఆదేశాల మేరకు. నెక్స్ట్ ఏంటంటే ఎక్స్ప్రెస్ వెహికల్ ఒకటి పొదిలి, నెల్లూరు టు పొదిలి కూడా ప్రవేశపెట్టాము. అది కూడా చైర్మన్ గారి ఆదేశాల మేరకు మేము ప్రవేశపెట్టడం అయినది. ఎక్స్ప్రెస్ అనేది 15 స్టేజ్లు ఉంటుంది. దానికి 247 రూపాయలు ఛార్జ్ ఇక్కడ నుంచి పొదిలి డైరెక్ట్. కాబట్టి ప్రయాణికులు డైరెక్ట్ పొదిలి వెళ్ళాల్సిన వాళ్ళు, కనిగిరి, ఈ ఏరియాలో ఏదన్నా వింజమూరు ఇవన్నీ వెళ్ళాల్సిన వాళ్ళకి అది మంచి కన్వీనియంట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ పల్లె వెలుగు సర్వీస్ కూడా మేము అంబాపురం టు నార్త్ రాజుపాలెం కూడా స్టేజ్ వైజ్ ఒక స్టేజ్కి 10 రూపీస్ ఉంటుంది. ఆర్టీసీ నుంచి అంబాపురం అంటే 30 రూపాయలు ఉంటుంది. నార్త్ రాజుపాలెం టు కొత్తూరు అయినా కానీ 30 రూపీస్ ఉంటుంది. కాబట్టి ప్రయాణికులు దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ ఆటోలు వెళ్ళి ప్రమాదాలు తెచ్చుకోకుండా ఏపీఎస్ఆర్టీసీ వెహికల్స్లో ట్రావెల్ చేసి సురక్షితంగా ప్రయాణిస్తున్నారని ఆశిస్తున్నాను. Thank you.
ఏమండి, అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నెల్లూరు రీజియన్ పరిధిలో మరి జోనల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి కొద్ది రోజుల క్రితమేమో చిన్న చెరుకూరు గ్రామానికి కూడా బస్సు పెట్టడం జరిగింది. అలాగే కలెక్టర్ గారి సూచనల మేరకు ప్రతి టిడ్కో దగ్గరికి బస్సులు పెట్టమన్నారు. అలాగే చైర్మన్ గారి ఆదేశం మేరకు అంబాపురం అలాగే రాజుపాలెం కూడా ఈరోజు సర్వీసు స్టార్ట్ చేయడమైంది. అలాగే పొదిలికి కూడా నెల్లూరు నుండి పొదిలి ప్రయాణికుల సౌకర్యార్థం ఆ బస్సు కూడా ప్రారంభించడం జరిగింది. మరి ప్రయాణికులు ఆర్టీసీని ఆదరించి ఈ సర్వీసులన్నింటినీ బాగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Regional manager, Nellore.